ఎక్కడో అనుకుంటున్నారా?
హంపి క్షేత్రం చూడవలెనన్నా అని చిన్నప్పుడు చదివినాము, ఇప్పుడు చూస్తున్నాం.
విరూపాక్ష స్వామి టెంపుల్ ఇది. చూడండి, దాని దగ్గర నేను ఉన్నాను. అంత రాతి సంపద ఎట్లుంది చూడు అసలు. అప్పట్లో ఎట్లా కట్టినారో కానీ అంతా వీళ్ళు గ్రేట్ అబ్బాయిలు అంతా. చూడు, చాలా ఆహ్లాదకరంగా వినసొంపుగా మ్యూజిక్ ఎట్లా వస్తుంది చూడు అసలు. బాగుందా అబ్బాయి ఇది.
ఉన్నాయి.
దగ్గర వెనక్కి రా.
ఆ రాళ్ళు చూడు వెనకలు ఎట్టున్నాయి, రాయి మీద రాయి ఎట్లా కట్టినారు.
అదేముంది, కెమెరామెన్ నేను అంతే, జస్ట్
ఆడ చూడు ఇంకా గోపురాలు వాళ్ళు ఉన్నాయి. ఇంకా
యాఖాతనా
వ్యాఖ్యాత.
ఓకే.
ఎక్కుదామంటే పైకి చాలా హైట్ ఉంది, మనోడు రాలే, నేనే ఇంకొకనే పైకి ఎక్కుతున్నా.
తిరుపతి కొండ ఎక్కాలంటే పావుల భాగం ఇది.
రాళ్ళు పేర్చినారా అనిపిస్తుంది అసలు, ఇవన్నీ ఎట్లన్నా పేర్చినారేమో అనిపిస్తుంది. శివుడు నంది ముందర అక్కడ నుంచి ఎలా ఉంది, లోపలికి ఎంట్రీ లేదు, పూజలు మాత్రం జరుగుతున్నాయి. చూడు ఎట్లా ఉంది చూడు, వాతావరణం బాగా ఉంది కదా. ఆ రాళ్ళు చూడబ్బా అసలు ఎట్లా కట్టినారు, నాకు అసలు విచిత్రం అనిపిస్తుంది ఇదంతా చూస్తుంటే. చూడు స్తంభాలు ఏంది పా, అప్పుడు ఎందుకు ఇవన్నీ పాడుపడినాయి అంటే ఆయనలో ఎవరో వచ్చి కొట్టిపోయినారట, మొఘలులో ఎవరో రాయి మీద రాయి కట్టినారు. భలే ఉంది కదా, చాలా అద్భుతంగా ఉంది. చూడు వాతావరణం కూడా ఎంత బాగుందో, ఇది కూడా చాలా బాగుంది. అన్ని యాంగిల్స్లో తీద్దామని తీశాను పైనుంచి, అక్కడి నుంచే ఇది కూడా గాలి గోపురం విరూపాక్ష స్వామి టెంపుల్ పరిధిలో ఉన్నటువంటి ఎన్విరాన్మెంట్ ఇదంతా. ఏదో చెట్టు అది, డిజైన్ చూడు ఎట్లుంది అసలు, చాలా బాగుంది.
ఎందుకన్నా బాగుంది అట్లా.
ఇద్దరం దిగినాం ఫోటోలు, వీడియోస్ కూడా తీసుకున్నాము. మళ్ళీ ఏరియా అంతా స్టార్టింగ్ ఇక్కడ నుంచే కాబట్టి మేము కొంచెం మొత్తం ఎక్కువ ఫస్ట్ ఫస్ట్ ఇంట్రెస్ట్ ఎక్కువ కాబట్టి ఇటు నుంచి ఎక్కువ తీసినాం. చూడు ఆ రాళ్ళు ఏంది, ఆ కట్టడాలు ఏంది, ఆ బరువులు ఎట్లా మోసినారు, ఆ డిజైన్స్ ఎట్లా చేసినారు, రకరకాల క్వశ్చన్లు మెదులుతూనే ఉన్నాయి మనసులో. అలా చూసుకుంటూ వీడియోలు తీసుకుంటూ ఇక్కడ చూడు మళ్ళీ వెంటనే రెండు గాలి గోపురాల మధ్యన ఎట్టుంటుందో అర్థం. గాలి గోపురం ధ్వజస్తంభం రెండింటి మధ్యన నేను నాకు ఎందుకు ఇంట్రెస్ట్ అనిపించింది, ఈ ఇంత స్క్రీన్ స్పేస్లో ఏదో ఒకటి చేయాలనిపించింది గుర్తుండేలాగా. అలా స్లో మోషన్లో వచ్చాను, కొంచెం టైం పాస్ అండ్ అలాగే మనకు గుర్తు అండ్ ఫన్నీ ఇన్సిడెంట్స్ ఏ విధంగా అనుకోవచ్చు. మొత్తం ఈ ఏరియాలోనే చాలాసేపు మేము స్పెండ్ చేసినాం, ఎందుకంటే ఆ వాతావరణం నుంచి బయటకు పోవాలనిపించలేదు. ఎందుకంటే స్టార్టింగ్ స్టార్టింగే కాబట్టి మాకు ఎక్కువసేపు ఈయనే తీసుకున్నాం. అంతే ఇంకా ఎక్కడ మా ఉద్దేశం ఏం పొద్దున్న దిగి సాయంత్రం తిరిగి రావచ్చు అనుకున్నాం. కానీ చూస్తే నాయన అది ఎట్టుంది తెలుసా, నాలుగు రోజులు పట్టినా కూడా పడుతుందంట శూన్యకే ఈ హంపిలో. నాలుగు రోజులు అంటే ఆడ ఇబ్బంది కాదు. మేము ఏం లేదు, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా వచ్చే ప్లాన్స్ ఎంత వీలైతే అంత తీద్దామని, మన డబ్బులు ఎక్కువ ఖర్చు కాకుండా తక్కువ ఖర్చు అయ్యేటట్టు, అలాగే టికెట్ ఫుడ్ ఫుడ్ ఖర్చులు తగ్గించుకొని అనవసరంగా అంతా నడిచి నడిచి చూసినాం సార్ అంతటా. ఇది గుడి పక్కన వచ్చేసి కొలను, గోపురం చూడు ఎంత బాగుందో. ఆ రోజు నిర్మలా సీతారామన్ గారు వచ్చారు, రెడ్ కార్పెట్ చేసినారు. ఆ రెడ్ కార్పెట్ మీద నేను నడిచినాను. ఆ రోజు తొందర తొందరగా అంటే నిర్మలా సీతారామన్ గారు తొందర తొందరగా పోయిన ఏనుగు తుంగభద్ర నది పక్కనే ఉంది. ఇది తుంగభద్ర నది పక్కన ఉండడం వల్ల బాగా ఆహ్లాదకరమైన వాతావరణం. రాళ్ళ మధ్యన వెళ్ళాము. చూడు రాతి సంపద ఎలా ఉందో, ఏదో శిల్పం పాతబడిపోయింది. ఇక్కడ చూడు ఆ డిజైన్ చూడు ఎట్లుందో, అస్సలు బాగుంది. బ్యాక్గ్రౌండ్ చాలా క్యూట్గా ఉంది ఎన్విరాన్మెంట్. అసలు తుంగభద్ర నది మన దేశంలో మన తెలుగు రాష్ట్రాలకి చాలా ఇంపార్టెంట్ అబ్బా. ఆ నీళ్ళు, కృష్ణా నది, తుంగభద్ర నది, ఆ చెట్టు శ్రీకృష్ణదేవరాయలు ఉన్నప్పటి నుంచి ఉంది అనిపిస్తుంది ఆ చెట్టు. ఈ ఏనుగులు చూడండి, రాళ్ళ ఏనుగులు, దేవుడు ఇక్కడ ఆంజనేయ స్వామి ఎవరు ఉన్నారు. పాడుపడినట్టు చూడు ఎట్లున్నాయి శిల్పాలు. తుంగభద్ర నది పక్కన ఏదో కట్టడం ఉంటే అక్కడ కూర్చున్న కొంతసేపు చూద్దామని.
కాదు ఈడ మన ప్లేస్. భద్ర నది ఎంత ఉధృతంగా ప్రవహిస్తుంది చూడండి.
ఒకసారి బయట చిన్న వీడియో చూడండి, శిల్పాలు ఎలా ఉన్నాయి చూడు. అన్ని పాత కట్టడాలు వస్తాయి చూడు, వన్ బై వన్ వస్తాయి. ప్రతిదీ కూడా అప్పుడు ధ్వంసం చేసినారంట. ఎవరు చేసినారో నాకు కూడా తెలుసు, ఇంకా చరిత్ర కనుక్కుంటే తెలుస్తుంది చాలానే. చూడు ఎన్ని కట్టడాలు నాశనం చేసినారు అప్పుడు వాళ్ళు. అసలు ఇలాగా మన దేశానికి ఇంత మంచి ఉపయోగపడేటువంటి కట్టడాలని అసలు ఎందుకు నాశనం చేసినారు. ఇది యునెస్కో వారసత్వ సంపదగా గుర్తింపు పొందింది. అంటే ప్రపంచ వారసత్వ సంపద అంటే ఇవన్నీ ప్రపంచానికి నెక్స్ట్ తరాల వారికి అలాగే ఉండాలి మనది అని యునెస్కో అని ఉంటుంది, ప్రపంచ వారసత్వ సంపద. వాళ్ళు గుర్తిస్తూ ఉంటారు అనమాట. సో వాళ్ళు గుర్తింపించినటువంటి మనం తిరిగి చూడవచ్చు. ఎలా ఉంది ఇక్కడ వ్యూ. రాతి రథము లోపల ఉంది. రాతి రథం ముందర ఇవన్నీ తీస్తున్నా. లోపలికి ఎంటర్ అయినప్పుడు రాతి రథం అన్నీ చూద్దాం. అంతకంటే చుట్టుపక్కల ఉన్నటువంటి తీద్దామని తీస్తున్నా. అన్నీ లేపేసినారు వాళ్ళు, మనుషుల వాళ్ళు దొంగనాయాలు ఉన్నట్టున్నారు. అన్నీ లేపి పాపం అన్నీ చెడగొట్టిపోయినారు. ఏంటికి చెడగొట్టినారో నాకైతే అర్థం కాకుండా ఇప్పటికి.
మొత్తం చూడు ఎట్లా ధ్వంసం చేసినారు, అంత దరిద్రంగా చేసిపోయినారు. ఏం చేస్తాం మరి, ఇంకా ఎప్పుడున్న దరిద్రం అప్పుడు అట్టుంటుంది అంటాం. ఇప్పుడు రాజకీయాల పరిస్థితులు అట్టున్నాయి, మనం ఎదగకపోవడానికి గల కారణం. అప్పుడు చూస్తే ఆధిపత్య పోర్లు, ఈ రాజ్యం ఆ రాజ్యం అని కొట్టుకొని వచ్చారు.
చదువు పంపించా.
చూడు ఆ శిల్పాలు అప్పుడు ఎంత కళా నైపుణ్యం ఉన్నది, శిల్ప శిల్పాలు ఎట్లా చెక్కేవారు అప్పట్లో, ఎట్లా చెక్కేవారు చూడొద్దా.
తిరుపతిలో లేదు అది ఇట్లా.
ఇప్పుడు కష్టమవుతుంది. ఇప్పుడు అప్పట్లాగానే ఉండాలనిపిస్తుంది. ఈ కంప్యూటర్ యుగము, mobile, smart two G four G five G six G అనుకుంటా. అప్పుడు ఏ జీలు లేవు సార్ అస్సలు. ప్రశాంతమైన జీవన విధానం. ఏమంటే ఒక రాజు ఇంకో రాజ్యం దండెత్తేటివి ఉండేటివి అప్పుడు. కానీ మేలే అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు. చూడు లోపల ఇది విరూపాక్ష కాదు, రాతి రథం లోపల ఇది. రాతి రథం లోపల మొత్తం అక్కడ ఉండేటువంటి గుడి గోపురాలు ఎట్లా ఉన్నాయి, ఎట్లా ధ్వంసమైనాయి, అక్కడ ఉన్నటువంటి కట్టడాలు ఎట్లా ఉన్నాయో చూడు. లోపల ఎట్లా ఉంటుంది రాతి రథం. ఇది ఇరవై రూపాయల నోటు మీద ఉంది చూడు. ఇది ఇదే ఇరవై రూపాయల నోటు మీద ముద్రించింది మన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు. దీన్ని ఇరవై రూపాయల నోటు మీద పెట్టినారు. అది కాదు కదా, ఇది మొత్తం ఇదే రాతి రథం బాగా దాని ముందర రాతి రథం ముందర ఉంది. ఇవన్నీ వీడియో తీసుకున్నాము రాతి రథం ముందర. ఇవన్నీ రాతి రథం ముందరవే. రాతి రథం ఎందుకు ఫేమస్ అయిందంటే ఇరవై రూపాయల నోటు మీద ముద్రించడం వల్ల పోయింది. అంతా రాయితోనే అప్పుడు రథాన్ని చెక్కినారు. ఎట్లా చెక్కినారు అనేది తెలియదు. లోపల పోతే అప్పుడు ఏదో విగ్రహం ఉండే అక్కడ ధ్వంసం చేసినారు. ఇదంతా గుడి లోపలనే, ఇరవై రూపాయల నోటు ఉంది కదా ఆ గుడి లోపలనే. మళ్ళీ ఇక్కడ అండర్ గ్రౌండ్లో దేవుడు ఉంది. నాకు ఇదొకటి ఆశ్చర్యం అనిపించింది. అండర్ గ్రౌండ్ ఎట్లా డిజైన్ చేసినారంటే అస్సలు చూడండి, ఇదా దిగుదాం కిందికి పోదాంపా. పోతుంటేనే చూస్తూనే ఎట్టుంది లోపల మబ్బు మబ్బున్నా బాగుంది. ఎట్లా చెక్కినారు అక్కడ ఉండేటువంటి స్తంభాలకి శిల్ప సంపద ఎట్లా ఉంది చూడండి. ఎంత పవర్ఫుల్గా ఉన్నాయంటే ఇప్పటికి కూడా కొన్ని వేల ఏళ్ళు వచ్చినా కూడా కింద పడతట్లు. రిక్టర్ స్కేల్ పైన భూకంపం యాభై వచ్చినా కూడా పడవేమో. రిక్టర్ స్కేల్ పైన ఒకటి రెండు మూడు వస్తేనే పడిపోతాయి. అట్లాంటిది ఇవి యాభై వచ్చినా పడవు.
సేమ్ థింగ్.
అందు అందుకంటే అంత పవర్ఫుల్గా ఉన్నాయి. చూసేటనే అర్థమవుతుంది.
నీ దానికి లేకపోయినా లాస్ట్కి నా దాంట్లో ఉండాలి.
దీన్ని చూడు ఎట్లా ఉన్నాయి చూడు అసలు. యాభై పైన వచ్చినా కూడా పడవంటే ఎట్లా కట్టినారు ఈ నేలలో అసలు.
ఒక పాయింట్ వేస్తే ఎంత వస్తుంది?
అసలు ఇంకా మేధావులు అబ్బా, వాళ్ళంత మేధావులు మనం కాదులే.
వంద వస్తుందా? పూరా దీపోనా?
కానీ ఏంది నాకు అర్థం కాదు ఎట్లా కట్టినారు ఏంది, నాకు మెంటల్ ఎక్కువైంది ఆ హంపిలో అంతా చూసి చూసి రాతి రథాన్ని చూసి ఎట్లా చెక్కినారు ఏం కథ అనేది అన్ని రకాల యాంగిల్లో వీడియో దిగినా సార్ రాతి రథం దగ్గర నేను. ఈడ యువరాణి స్నానాలు చేసే గది అంట అప్పట్లో. ఈడ స్నానాలు చేపిస్తుందంట ఆమె వచ్చేసి లోటస్ పాండ్ అని. ఇక్కడ వచ్చేసి ఆమె వచ్చి ఓన్లీ ఆమెకు స్నానాల కోసమే కట్టడం కట్టినారంటే అసలు నాకు విచిత్రం అనిపించింది. ఇక్కడ చూడు అక్కడ శిల్ప, ఇది లోటస్ పాండ్, అది వేరు ఇది వేరులే. ఇక్కడ ఇసుక దిబ్బలు గిసుక దిబ్బలు అన్నీ ఉంటాయి. ఇది కూడా బాగానే ఉంది. ఇదంతా చాలా టూరిస్టులు వస్తారు. దీనికి టికెట్ పెట్టినారు, మిగతా దాంట్లో లేదు టికెట్, ఎందుకు అర్థం కాలే. మొత్తం లోపల వీటి ఉంటుంది. దగ్గర నుంచి దూరం నుంచి ఈ విధంగా దిగినాను చూడు ఇట్లా కనపడుతుంది.
మళ్ళీ తర్వాత కమలం పువ్వా లోటస్ లోటస్ అన్నానికి తీసిన దీన్ని. అన్నీ ఉంది, బాగానే ఉంది చెట్టు. మళ్ళీ ఇంకా చుట్టుపక్కల కొంచెం ముందు పోయినా, ముందు పోయి ఇదంతా తీసినాను. ఇదంతా లోపల ఎట్ట వచ్చాను. లోపల చూస్తే వరుసతో ఈ బొక్కలు ఏదో అర్థమే కాదు నాకు. ఇంకా ఇంకా అసలు గుమ్మటాలు గిమ్మటాలు అని రాళ్ళతోనే అంతా. ఇక్కడ ఒక గుడి ఉంది, ఎవరో ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామి గారు. అలాగే ఇక్కడ కొన్ని శిల్పాలు మ్యూజియం దగ్గర ఉన్నాయి. ఆ శిల్పాలు మళ్ళీ లాస్ట్కి వెళ్ళే ముందర ఇక్కడ కూడా దిగినాం. అంతా చెడగొట్టిపోయినారులే నేను గుళ్ళు ఒక్కదానికి కూడా పూజలు ఒక విరూపాక్ష స్వామి టెంపుల్కి నాకు తెలిసినంత వరకు. అప్పుడు ఏదో పందిని పంపించి ఏదో చేసినారంట అక్కడ. అప్పుడు వాళ్ళు ధ్వంసం చేయకుండా పోయినారు అని అంటారు వాళ్ళు. ముస్లిమ్స్ ఎవరు అంట అప్పుడు దాడి చేసింది మన హిందువుల మీద. ఇట్లా చేస్తే ఎట్లా పోయినా అంతా.